ఈరోజు మూడవ శుభ దివసాన ధనుర్మాస సందర్భంగా గోదాదేవి ఇస్తున్నటువంటి సందేశాన్ని మనం గమనిద్దాం. ఈ వ్రతానికి ప్రధాన ఫలం కృష్ణుని యొక్క కలయిక అయినా దీన్ని చేయడానికి అనుమతించిన వారికి కూడా ఫలితం. బలిచక్రవర్తి నుంచి 3 అడుగుల స్థలాన్ని దానంగా స్వీకరించినటువంటి కృష్ణుడు అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకి ఎదిగి 3 లోకాలను ఆక్రమించి పరమానందమూర్తి ఆ దివ్య చరణాలను, అతని దివ్య నామాలను ఈ దివ్యమైనటువంటి ధనుర్మాసంలో వ్రతం కోసం మార్గశిర స్నానం చేసి దుర్భిక్షం లేకుండా ప్రార్థన. దుర్భిక్షం అసలు ఉండదు ఈ వ్రతాన్ని. నెలకు చక్కగా 3 వర్షాలు కురుస్తాయి. అలాగే పంటలు కూడా త్రివిక్రముడు వ్యాపించినట్టుగా చక్కని ఫలితాన్ని. పంట చేల మధ్యలో ఉండేటువంటి నీటిలో పెరిగే చేపలు తుళ్ళిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తున్నాయి. ఆ నీటిలో కొన్ని కలువలు లేచి అవి భ్రమరాలకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాయి. ఆ తుమ్మెదలు ఆ తేనె తాగి మత్తుగా నిద్రిస్తున్నాయి. ఇవన్నీ కూడా సమృద్ధికి సంకేతం. పాలు పితకడానికి గోవులు పొదుగు తాకినంత మాత్రం చేతనే కలశాలు నిండిపోయేటట్లుగా క్షీరధారలను ఇస్తున్నాయి. మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కాబట్టి ఈ వ్రతాన్ని చేద్దాం రండి అని అందరినీ పిలుస్తోంది.